హైదరాబాద్ ఓఆర్ఆర్ పై టోల్ ఛార్జీలను పెంచుతూ ఐఆర్బీ ఇన్ఫ్రా నిర్ణయం తీసుకుంది. రేపటి నుంచి పెరిగిన టోల్ ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. కారు, జీపు, లైట్ వాహనాలకు కిలోమీటరుకు 10 పైసలు పెంచడంతో ఈ ఛార్జీ ₹2.34 నుంచి ₹2.44కు పెరిగినట్లయింది. మినీ బస్, ఎల్సీబీలకు కిలోమీటర్కు ₹3.77 నుంచి ₹3.94కు పెంచారు. ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చే ప్రయాణికులకు శుభవార్త. హైదరాబాద్ టు విజయవాడ 65వ జాతీయ రహదారిపై టోల్ ఛార్జీలను తగ్గిస్తూ జాతీయ రహదారుల సంస్థ NHAI నిర్ణయం తీసుకుంది. తగ్గించిన ధరలు ఇవాళ అర్ధరాత్రి నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ తగ్గింపు హైదరాబాద్ టు విజయవాడ మధ్య ఉన్న 3 టోల్ ప్లాజాల వద్ద అమలు కానుంది. 2012 నుంచి GMR సంస్థ టోల్ ప్లాజాలతో పాటు జాతీయ రహదారి నిర్వహణను చూస్తుండగా గతేడాది జూన్తో ఆ సంస్థ కాంట్రాక్టు గడువు ముగిసింది. దీంతో జాతీయ రహదారుల సంస్థ 65వ నెంబర్ జాతీయ రహదారి నిర్వహణను చూస్తుంది. ప్రస్తుత తగ్గింపుతో తెలుగు రాష్ట్రాల వాహనదారులకు భారీ ఉపశమనం కలగనుంది. అప్ అండ్ డౌన్ కలిపి ఒక కారుకు దాదాపు 55 రూపాయల వరకు తగ్గనుంది. టోల్ ఛార్జీల పెంపుపై ఇటు ఓఆర్ఆర్ అటు NHAI కీలక నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్ ఓఆర్ఆర్ టోల్ ఛార్జీలు ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి రాముడు మనకు అందుబాటులో ఉన్నారు. ఎస్ రాముడు, అంటే నేషనల్ హైవేపై ఏ ఏ రూట్లలో టోల్ ఛార్జీలు తగ్గబోతున్నాయి, ఏ ఏ రూట్లలో టోల్ ఛార్జీస్ పెంచబోతున్నాయి, ఎంత మేర ఈ తగ్గింపు ధర అన్నది ఉంది?
ప్రధానంగా హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళేటువంటి మార్గంలో టోల్ ఛార్జీలు తగ్గాయి. ఎందుకంటే అక్కడ ఇంతకాలం ఆ రోడ్డును డెవలప్ చేసి అదేవిధంగా మెయింటెనెన్స్ చేస్తున్నటువంటి సంస్థ దానిని పూర్తిగా 10 ఏళ్ల కాంట్రాక్ట్ అయిపోవడంతో దాన్ని NHAI national highway అథారిటీకి అప్పచెప్పడం జరిగింది. దాంతో ఇప్పుడు కేవలం మెయింటెనెన్స్ మాత్రమే ఉంటుంది. ఆ మిగతా ఏదైతే మూలధనానికి క్యాపిటల్ ఎక్స్పెండిచర్కు సంబంధించినటువంటి డబ్బులు వసూలు చేయరు కాబట్టి కేవలం మెయింటెనెన్సే ఉంటుంది. కాబట్టి ఆ మార్గంలో మొత్తం తగ్గిపోయేలా, అంటే ఆ మార్గంలో ఉండేటువంటి టోల్ ట్యాక్సీలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు టోల్ ట్యాక్సీల వద్ద ఆ రేట్లు తగ్గేటువంటి అవకాశం ఉంది. భారీగానే కొన్ని కొన్ని వాహనాలకైతే చాలా ఎక్కువగానే తగ్గుతున్నాయి. ఇక హైదరాబాద్ చుట్టూ హైదరాబాద్కు మణిహారంగా ఉండేటువంటి ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఔటర్ రింగ్ రోడ్ పై మాత్రం ఆ టోల్ ఛార్జీలు పెరిగాయని చెప్పుకోవచ్చు. కొత్తగా గత ఏడాది క్రితం, అంటే ఏడాదిన్నర క్రితం 2023 ఆగస్టులో ప్రత్యేకంగా IRB అనే ఒక సంస్థకు ఈ ఔటర్ రింగ్ రోడ్ను లాంగ్ లీజ్కు ఇవ్వడం జరిగింది. దాదాపు 30 ఏళ్ల పాటు వాళ్ళు దానిని యూజ్ చేసుకునేలా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 7,000 380 కోట్ల వరకు అది ప్రభుత్వానికి ఒకేసారి చెల్లించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ నేపథ్యంలోనే ప్రతి ఏటా వాళ్ళకి టోల్ ట్యాక్సీలు పెంచుకునేందుకోసం అవసరమైనటువంటి అధికారాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి అందులో భాగంగానే వాళ్ళు ఇప్పుడు టోల్ ట్యాక్సీలు పెంచడం జరిగింది. ఇందులో మనం చూస్తే ఆ లైట్ మోటార్ వెహికల్స్కి ఏవైతే ఉంటాయో ఆ లైట్ మోటార్ వెహికల్స్కు ఒక కిలోమీటర్కు 10 పైసల చొప్పున వెహికల్ టోల్ ఛార్జీలను పెంచడం జరిగింది. అదేవిధంగా లైట్ మోటార్ వెహికల్స్లో కమర్షియల్ ఉంటాయి, వాటికి సంబంధించి కమర్షియల్కు సంబంధించినటువంటి దాంట్లో కొంత ఎక్కువగా వాళ్ళకు టోల్ ఛార్జెస్ పెరగడం జరిగింది. అందులో 17 పైసలు పెరగడం జరిగింది. ఈ విధంగా అంటే మనం చూస్తే 10 పైసల నుంచి అత్యధికంగా 69 పైసల వరకు ఒక కిలోమీటర్కు సంబంధించి 10 పైసలు స్వల్పంగా ఉంటే పెద్ద వెహికల్స్కు సంబంధించి 69 పైసల వరకు ఒక కిలోమీటర్ పైన పెరిగింది. దాంతో కొంత భారం అయితే పడేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా కరోనా తర్వాత ఔటర్ రింగ్ రోడ్ పైన వాహనాల సంఖ్య చాలా పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు 1,50,000 నుండి 2 లక్షల వరకు ప్రతిరోజు వాహనాలు ఔటర్ రింగ్ రోడ్ పైన వెళ్తున్నాయి. ప్రధానంగా మనం చూస్తే నేషనల్ హైవే 44 మొత్తం కూడా ఈ దీనిపైన ఔటర్ రింగ్ రోడ్ పైన వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సిటీలోకి ఎంటర్ కాకుండా బయట నుంచి బయట వెళ్ళిపోతున్నాయి కాబట్టి చాలా ఎక్కువ వాహనాల రద్దీ ఔటర్ రింగ్ రోడ్ పైన ఏర్పడింది. అంతేకాకుండా సిటీలో నుంచి ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా సెంట్రల్ సిటీలోంచి ప్రయాణం చేయకుండా ఔటర్ రింగ్ రోడ్ పైన వెళుతున్నటువంటి కారణంగా భారీగా వాహనాల రద్దీ పెరిగింది. భవిష్యత్తులో ఈ వాహనాల రద్దీ ప్రతి ఏటా 15 నుంచి 20% పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే మొదటి సంవత్సరంలోనే ఈ నిర్వహణ సంస్థకు 764 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. అది భవిష్యత్తులో వచ్చి అంటే ఇప్పుడు ఉండేటువంటి ఆర్థిక సంవత్సరంలో అది 1000 కోట్లకు కూడా పోయేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా మొత్తం ఇటు హైవే పైన కొంత తగ్గినప్పటికీ హైదరాబాద్ అదేవిధంగా విజయవాడ హైవే పైన కొంత రేట్లు తగ్గినప్పటికీ ఔటర్ రింగ్ రోడ్డు పైన అయితే పెరిగాయి. దాని ద్వారా ఇటు నిర్వహణ సంస్థకు ఎక్కువగా లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది.
Okay,
అదేవిధంగా నిత్యం ఔటర్ రింగ్ రోడ్ పైన ప్రయాణం చేసేటువంటి వాళ్ళకైతే కొంత ఆర్థిక భారంగా మారేటువంటి అవకాశం ఉంది.
right, thank you Ramudu.